Sankranthiki వస్తున్నారా? Sankranthi అంటేనే సొంతూర్లు కదండి. మేమైతే కోషి బేబీస్తో Sankranthi కి మా ఊరైతే స్టార్ట్ అయిపోయాం. నేనైతే హైదరాబాద్ నుంచి మా అక్క వాళ్ళని, కోషి బేబీస్ని తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయాను. ఈసారి 1 వీక్ ముందే స్టార్ట్ అయ్యాం. ఎందుకంటే లాస్ట్ మినిట్లో పిల్లలతో చాలా కష్టమైపోతుంది అంత రష్లో రావాలంటే. అండ్ that మాకు చాలా లగేజ్ ఉంది. సో మమ్మల్ని డ్రాప్ చేసేకి మా తమ్ముడైతే వచ్చేసాడు. హైదరాబాద్ ట్రాఫిక్ వల్ల మేము కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ అయ్యాం. బట్ ఇక్కడికి వచ్చాక ట్రైన్ లేట్ అనమాట. సో ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయితే వెయిట్ చేయవలసి వచ్చింది. సో పిల్లల్ని ఇలా ఎంగేజ్ చేస్తూ ఉన్నాం. అండ్ తర్వాత లాస్ట్ మినిట్లో ప్లాట్ఫామ్ చేంజ్ అన్నాడు. థర్డ్ ప్లాట్ఫామ్కి ఇంకా లగేజ్ అంతా వేసుకుని బయలుదేరాం. ఇక్కడ ఇంకా కోషిత ఐస్, నోస్ అవన్నీ చెప్తూ ఉందన్నమాట. ఈ లోపే ట్రైన్ వచ్చేసింది. కోషి బేబీస్కి ఇప్పుడిప్పుడే అన్నీ బాగా తెలుస్తున్నాయి, అర్థమవుతున్నాయి కాబట్టి ట్రైన్ చూసి చాలా ఎగ్జైట్ అయ్యారు. అండ్ ఇంకా లోపల నుంచి కాసేపు వాళ్ళ మామూతో ఆడుకుని మామూకి బాయ్ బాయ్ చెప్పేశారనమాట. టాడ్లర్స్తో ఒకరిని కంట్రోల్ చేయడమే కష్టం అంటే వీళ్ళిద్దరితో అసలు ఎందుకు వచ్చానురా బాబు అనిపించింది నాకైతే. ఫుల్ అల్లరి అల్లరి వెళ్ళిపోతానని ఇంకలా అక్కడ మిర్రర్లో చూసి ఆమె ఆడటం స్టార్ట్ చేసింది.
ఆడు.
డిన్నర్ కోసం మా అక్క అయితే లెమన్ రైస్ చేసుకొచ్చింది, చాలా బాగుంది. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి మేము పడుకుందాం అనే టైంకి మా ఊరైతే వచ్చేసింది అనమాట.
కంగారు లేదురా, అయ్యో ఎక్కడికి వచ్చేసిందే. ఇదా తేలిక కవలైపోయారు అనుకో.
అప్పటి వరకు పడుకున్న పిల్లలైతే ఒక్కసారిగా వాళ్ళ తాతయ్యని చూసి ఫుల్ ఖుషి అయిపోయారు. ఆటో తీసుకొచ్చి లగేజ్ బ్యాగ్ పెట్టడానికి దిగారు, అంతే స్టార్ట్ చేశారనమాట ఇద్దరు.
ఏ
లాస్ట్ టైం నేను వచ్చేసరికి అయితే మన Nidadavole రైల్వే స్టేషన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. బట్ ఈసారి ఫుల్ కన్స్ట్రక్ట్ అయిపోయి చాలా కలర్ఫుల్ అండ్ స్పేషియస్గా అయితే ఉంది. ఇంకా మేము అలా కబుర్లు చెప్పుకుంటూ మా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఆ లైటింగ్తో మెరిసిపోతుంది మా Nidadavole కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వినాయకుడు గుడి అనమాట. ఈలోపు మా ఇల్లు కూడా వచ్చేసింది.
ఎక్కడికి వచ్చి బాబోయ్.
ఇంకా పైకి వెళ్ళగానే మా మమ్మీ అయితే పిల్లలకి చాక్లెట్స్ ఇచ్చారు. అవి తినేసి కాసేపు షోకేస్లో ఉన్న యానిమల్స్ చూసి కోషిత అయితే పేర్లు చెప్తుంది అనమాట. యానిమల్స్ నేమ్స్ అన్నీ చెప్తుంది. మనం విండో షాపింగ్ ఎలా చేస్తాం అలా ఇది విండో గేమింగ్ అనమాట. బొమ్మలు బయటికి తీయకుండా ఆడుకోవాలి. ఇంకా మార్నింగే మా డాడీ అయితే ఫిష్ తీసుకొచ్చారు. ఆ ఫిష్ చూసి కోషిత అయితే చాలా భయపడి లోపల నుంచి బయటికి రాలేదు. బట్ కోషిక అయితే ఆ ఫిష్ ఎలా అంటది అలా మౌత్తో చేసి చూపిస్తుంది అనమాట.
ఏంటమ్మా అది? కొత్త ఫిషా? ఫిష్ ఎలా చేస్తుంది? ఎలా చేస్తుంది? మౌత్తో చూపించు. Good job. Mouth.